జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ, భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి. మనం గత కొద్ది వారాలుగా అమ్మవారి మహిమలు, అలాగే అమ్మవారు ఉద్భవించేటటువంటి ముందు, ఉద్భవించడానికి ముందు సంకేతాలు, మాదినేని శ్రీనివాసరావు చూపించినటువంటి సంకేతాలు అవన్నీ మనం చెప్పుకున్నాం. ఇప్పుడు సంకేతాలు ఇవ్వటం అయిపోయింది. అమ్మవారు ఉద్భవించాలి అనే నిర్ణయించుకున్నట్టుగా మాదినేని శ్రీనివాసరావుకి అర్థమైంది. ఇక అమ్మ విషయాన్ని క్లైమాక్స్కి తీసుకొచ్చింది. ఎలా అది మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఒక రాత్రి సుమారుగా 12 గంటలు దాటిన తర్వాత మాదినేని శ్రీనివాసరావు పడుకునున్న సమయంలో అమ్మ శతకోటి శశికాంతి తేజంతో, అంటే ఏంటంటే అమ్మవారు మహోగ్ర రూపం దాల్చినప్పుడు 100 కోట్ల సూర్యకాంతి కంటే కూడా వెలుగులు ఎక్కువగా, అంటే ఆ రౌద్రం కనపడుతుంది. అమ్మవారు ప్రశాంతంగా ఉన్నప్పుడు, చిరునవ్వులు చిందించినప్పుడు 100 కోట్ల శశికాంతి తేజం, అంటే చంద్రకాంతి తేజంతో విరాజిల్లుతూ ఆ తల్లి మరి శ్రీనివాసరావు ఎదుట ప్రత్యక్షమైంది. ఎదురుగా ఆ శ్రీనివాసరావు అంటే అంత క్రితం తల్లి దర్శనం ఇస్తూ ఉంది కాబట్టి ఆయన అమ్మ ఏదో చెప్పటానికి వచ్చింది అని ఆలోచనతో ముందుగా అమ్మకి రెండు చేతులు ఎత్తి ఇలా నమస్కరించి, అమ్మా అన్నాడు. బాలుడా, ఈ స్థలంలో నేను ఉద్భవించాలని నేను నిర్ణయించుకున్నాను అని నీకు తెలియచేయడానికి కొన్ని సంకేతాలు చెప్పాను. మరి ఆ విషయాన్ని నీతో చెప్పటానికే నేను ఇప్పుడు నీకు దర్శనం ఇచ్చాను అని అంటే, ముందుగా శ్రీనివాసరావు ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. ఏంటి పరిస్థితి? ఎందుకంటే ముందుగా తన పరిస్థితి తనకు గుర్తొచ్చింది. ఎందుకంటే అతను దిగువ మధ్యతరగతి కుటుంబీకుడు. అతను ఎటువంటి ఆస్తులు కానీ మరి పెద్ద పెద్ద ఆదాయాలు కానీ లేవు. రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబం తంది. మరి అమ్మవారి మీద భక్తితోని అమ్మవారి ఫోటో పెట్టుకొని అయితే దీపారాధన చేయగలుగుతున్నాడు. కానీ సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి స్వయంగా తన ఇంట్లో వెలుస్తాను అంటే నేనేం చేయగలను? నా దగ్గర రూపాయి లేదు. నేనున్న స్థితికి ఎవరు చెప్పినా నన్ను నమ్మరు. ఏంటి నా పరిస్థితిని పరిపరి విధాలు ఆలోచిస్తూ అమ్మవారి వైపు చూశాడు. అప్పుడు అమ్మ, బాలుడా, నీ పరిస్థితి తెలుసు, నీ ఆర్థిక స్థితి తెలుసు, నీ గురించి నాకు తెలియదంటూ ఏం లేదు. కానీ ఈ స్థలంలో నేను ఉద్భవించి మరి భక్తుల కోరికలు తీర్చాలి అంటే నిరుపేదలను నేను ఆదుకోవాలి అనే సత్సంకల్పంతో ఇక్కడ ఉద్భవించాలని నిర్ణయించుకున్నాను. ఎందుకు అనంటే మరి నీ యొక్క భక్తి భావం, నీ మనసు నేను మెచ్చాను కాబట్టి ఈ స్థలంలో నేను ఉద్భవించాలనుకుంటున్నాను అంటే, అప్పుడు శ్రీనివాసరావు, అమ్మా నీ ఫోటో పెట్టుకొని అయితే పూజ చేయగలను, కానీ సాక్షాత్తు నువ్వే ఉద్భవిస్తానంటే నేనేం చేయగలను? నేనున్న పరిస్థితికి ఎవరికి చెప్పినా కానీ నమ్మరు, నా మాట ఎవరు వినిపించుకోరు. అంతేకాకుండా ఈ 150 గజాల స్థలం నీకేం సరిపోతుంది? అపరకోటేశ్వరులు ఉన్నారు ఈ సరౌండింగ్లో, మరి ఎన్నో వేల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు, వందల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు, పదుల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. నాకు ఈ 150 గజాలే స్థలం నాకుంది, మరి నేనేం చేయగలను అంటే, బాలుడా ఎంత ఉన్నా భక్తి లేకపోతే ఎంత ఆస్తి ఉన్నా నిరర్ధకం. వాళ్ళు ఆస్తిలో గొప్పవాళ్ళు, నువ్వు భక్తిలో గొప్పవాడివి, అందుకే నీ మనసు మెచ్చాను, నేను ఇప్పుడు ఉద్భవించాలనుకుంటున్నాను అని చెప్పి. అమ్మా రెక్కాడితే కానీ డొక్కాడిన కుటుంబం నాది, లేచినా లేవకపోయినా పనికి వెళ్ళి రూపాయి తీసుకొస్తేనే నా పిల్లలకి నేను ఏదైనా తిండి పెట్టగలుగుతున్నాను, మా నలుగురికి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి, అటువంటిది నేనేం చేయగలను అని శ్రీనివాసరావు అన్నప్పుడు, బాలుడా నేను ఉద్భవించాను అంటే ఎవరెవరిని రప్పించుకోవాలి, ఎవరెవరితో ఏ పనులు చేయించుకోవాలి, ఎటువంటి భక్తులను రప్పించుకోవాలంటే ఎటువంటి సేవకులను రప్పించుకోవాలి, నాకు ఎప్పుడు రప్పించుకోవాలి నాకు తెలుసు, దాని గురించి నువ్వు ఆలోచించొద్దు. ఇక నీ స్థితి గురించి చెప్తున్నావు. నేను ఉద్భవించిన తర్వాత నిన్నొక్కసారిగా నాకు ఘనంగా పూజలు మరి అవి చేయమని నీకు చెప్పను. నీవు ఒక్కసారి అమ్మ మనసు ఎలా ఉంటుందనేది ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. బాలుడా, నీవు తెచ్చుకునే మన వంట చేసుకునే నూనె ఒక మట్టి ప్రమిదలో పోసి ఒత్తేసి వెలిగించి నువ్వు టీ కాచుకోవటానికి తెచ్చేటటువంటి పంచదార 4 పలుకులు నాకు నైవేద్యంగా పెట్టు, నేను సర్దుకుంటాను. క్రమేణా క్రమేణా నా భక్తులను నేను రప్పించుకొని నేను డెవలప్ చేసుకుంటాను, దాని గురించి నువ్వు ఆలోచించొద్దు అని చెప్పేసి అన్నప్పుడు, అమ్మా కరెక్టే నువ్వు సర్దుకుంటావు, కానీ నువ్వు ఉద్భవిస్తానంటున్నావు, నా మాట ఎవరు నమ్మరమ్మా. నేను నా ఇంట్లో అమ్మ ఉద్భవించింది అంటే అప్పుడు నేను ఎదుర్కొనే పరిస్థితులు నీకు తెలుసు, నువ్వంటే దేవతవి, ఆదిపరాశక్తివి, నీకు అన్నీ తెలుసు. నేను సామాన్య మానవుణ్ణి, సగటు మనిషిని నేను, నాకెన్నో అవమానాలు ఎదురవుతాయి, ఎన్నో బాధలు ఎదురవుతాయి అని చెప్పినప్పుడు, బాలుడా ఇవన్నీ నేను చూసుకుంటాను, వాటి గురించి నువ్వు ఆలోచించొద్దు అన్నప్పుడు, అమ్మా నువ్వెన్ని చెప్పినా కానీ నా మనసు అంగీకరించట్లేదు. ఎందుకంటే నువ్వు ఉద్భవిస్తానంటే సంతోషమే, కానీ ఈ స్థలంలో నువ్వు ఉద్భవిస్తే నేను ఎక్కడుండి నీకు చేయాలి, ఏ పూజ చేయాలి, ఎలా చేయాలి, నా వల్ల కాదు కదమ్మా అని అన్నప్పుడు, బాలుడా నీకు ముందే చెప్పాను, నీకు పూజలు తెలిసనో మంత్రాలు తెలిసనో పూజా విధానం తెలిసనో నేను రాలేదు, నీ నిస్వార్థమైన భక్తికి మెచ్చి మాత్రమే ఇక్కడికి వచ్చాను. నాకు వల్లూరు దేవాలయంలో అమ్మ ఉద్భవించిన 350 సంవత్సరాల క్రితం రణచండీ హోమం నుంచి అమ్మ ఉద్భవించిందని మీకు ముందు చెప్పాను. అక్కడ అత్యంత వైభవంగా వల్లూరు గ్రామంలో వల్లూరమ్మ తల్లి అమ్మవారి దేవాలయంలో ప్రకాశం జిల్లాలో తల్లి పేరు తెలియని వాళ్ళు లేరు. అంగరంగ వైభవంగా అక్కడ పూజలు జరుగుతున్నాయి. అదే అమ్మ చెప్పింది. అక్కడ నాకు పూజలు తక్కువయ్యో లేకపోతే నాకు భక్తులు లేరనో ఇక్కడ రావట్లేదు బాలుడా, ఇక్కడ భక్తుల్ని ఆదుకోవాలనేటటువంటి సత్సంకల్పంతో నేను ఇక్కడ ఉద్భవించాలని నిర్ణయించుకున్నాను, అందుకే నీ స్థలాన్ని ఎన్నుకున్నాను అని అమ్మ చెప్పినప్పుడు అప్పటికీ మనసు అంగీకరించినటువంటి మాదినేని శ్రీనివాసరావు, అమ్మ సరే ఈ స్థలం అలా ఉంచి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కానీ నీకు నచ్చిన స్థలం ఉందేమో చూద్దాం, నీకు ఇంకెక్కడైనా నచ్చితే ఆ స్థలంలో నువ్వు ఉద్భవించదువు కానీ అని చెప్పేసి అంటే తల్లి ఓ చిరునవ్వు నవ్వి, బాలుడా సరే నీవు ఆ నిర్ణయానికి వచ్చావు కాబట్టి నీ మాట ప్రకారమే చుట్టుపక్కల 15 రోజుల పాటు నీకు టైం ఇస్తున్నాను, 15 రోజుల పాటు మనం వెతుకుదాం, ఏ స్థలమైనా నాకు నచ్చింది అంటే ఆ స్థలంలో నేను ఉద్భవించడానికి సిద్ధం అని చెప్పేసి అమ్మ అప్పటికే సమయం తెల్లవారు వచ్చింది. సరే బాలుడా, రేపటి నుంచే మనం వెతుకులాట ప్రారంభిద్దాం సరి అయిన అనువైన స్థలం కోసం అని అమ్మ చెప్పినప్పుడు మాదినేని శ్రీనివాసరావు మనసులో కొంచెం బాధ కలిగింది. ఎందుకంటే అంతటి ఆదిపరాశక్తి నా ఆరాధ్య దైవం నా ఇంట్లో ఉద్భవిస్తానంటే నేను అంగీకరించకపోవటానికి కారణం నాకు ఇష్టం లేక కాదు, నా పేదరికం, నా దగ్గర ఏమీ లేనితనం, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత, ఏమిటి ఈ పరీక్ష అని చెప్పేసి తనలో పరిపరి విధాలు ఆలోచించుకుంటూ ఉండగానే తొలికోడి కూసింది. అమ్మ ఎప్పుడైతే తొలికోడి శబ్దం వినిపించిందో అమ్మ అదృశ్యమైపోయింది. మామూలుగా మాదినేని శ్రీనివాసరావు లేచి తన దైనందిన కార్యక్రమాలు ప్రారంభించాడు. వచ్చే ఎపిసోడ్లో అమ్మ శ్రీనివాసరావుని ఎక్కడెక్కడ తిప్పింది, ఏం చెప్పింది, ఎలా ఒప్పించింది అనేది వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు కూడా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే అమ్మవారి యూట్యూబ్ ఛానల్ని మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పంపించి ఎక్కువ మంది భక్తులు తెలుసుకునే విధంగా, ఎక్కువ మంది అమ్మవారి అనుగ్రహానికి పాత్రలయ్యే విధంగా మీ వంతు కృషి మీరు చేస్తారని, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని మరి ఆదరించి అమ్మవారి దేవాలయ అభివృద్ధికి తద్వారా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.